ప్రస్తుతానికి మార్కెట్ కంటే ఎన్ని జతలు వచ్చినాయి?
ఐదు దుళ్ళు వచ్చినాయి.
ఐదు దూళ్ళు, రెండు జతలు, ఒకటి సింగిల్. ఫ్రెండ్స్ మన పత్తికొండ మార్కెట్లో రెండు జతలు ఒకటి సింగిల్. ఫ్రెండ్స్ మంచి సైజులతో ఉన్నటువంటి పాలపల్ల ఒంగోలు జాతి దూడలని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఉన్నాయా ప్రజెంట్ పోయినాయా?
పైన పోయినాయి.
ఎంతకి ఇచ్చేసినారనా?
యాభై నాలుగున్నర.
యాభై నాలుగున్నర, fifty four thousand five hundred. మరి ఇంకా ఏ జత ఉన్నాయనా?
అయిపోయినాయి, అన్నీ అయిపోయాయి.
మొత్తం కానీ ఖాళీ. ఇంకో రెండు ఏమైనా పళ్ళ సైజు పాల పాలవే?
ఇంటికాడ రెండు ఉన్నాయి. పాల పళ్ళ వేసి ఇదే సైజులు.
పాల ఇదే సైజు. ఎంతట్లో ఉన్నాయన్నా రేటు?
అవి అరవై ఐదు ఉన్నాయి.
అరవై ఐదు.
Nine triple zero three seven four eight five nine.
Nine triple zero three seven four eight five nine. ఎక్కడి నుంచి వచ్చారు?
Pandirlapalle.
Pandirlapalle వాసస్సులు, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. రైట్ రైట్. ఏనా మీవేనా కాడివి? అరవై వేలు చెప్తున్నారు. రైట్ రైట్. కానీ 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 సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కోదాడ నుండి తెచ్చినట్టు ఇవేనా పల్లెల మీద? కోదాడ దూడలే కదా. యాభై వరకు అటు ఇటు వేసాకు నేరుగా మాట్లాడుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎవరు? రామదుర్గం వాసెస్, డోన్ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ ఏం చెప్తారా?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లానా?
అరవై మూడు సున్నా పదహైదు పదహారు తొంభై రెండు ఏడు.
అరవై మూడు సున్నా పదహైదు పదహారు తొంభై రెండు లాస్ట్ ఏడు. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నా మీదేనా పెద్దనా ఇది? ఫ్రెండ్స్ మన పత్తికొండ మార్కెట్లో హెచ్చి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చూస్తున్నారు కదా దూడ అయితే ఈ విధంగా ఉంది. ఏ పెద్దయినా మీదేనా ఇది? ఒకటే ఉండదే, పాలపల్లే కదా. ఏం చెప్పినారు రేటు? ఇరవై ఎనిమిదే, only twenty eight thousand friends. మరి ఇరవై ఎనిమిదిగానే చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
Kodad.
కోదాడవి దూడలు. మీ ప్రెజెంట్ లొకేషన్, మీ సొంతూరు? బి రామదుర్గము. ఏది మండలం దానికి? డోన్ మండలం, నంద్యాల జిల్లా కదా. అవునవునవునా. మరి ఇరవై ఎనిమిది వేలు చెప్తే మరి దీంట్లో కూడా బేరం మాట్లాడుకోవచ్చా?
అది ఎక్కడెక్కడ పోతుంది?
ఇంకెక్కడైనా అడిగే వస్తా.
అటు ముందు పట్టు, చూడు, అటు ముందు పట్టు. పట్టుకొని గారు
ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్.
నలభై ఐదు వేలు చెప్పిన.
మరి నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇవి రెండు జతనే ఉన్నాయి, మీరు కలిపినారా?
ఏనా జతనే
జతనే ఉన్నాయి. ఏం లైట్ సాగినాయా మరి?
ఎట్టదా తెస్తా నదులు కదా, ఎనిమిది నెలల దూళ్ళు,
ఎన్ని నెలల వయసు ఉండొచ్చునా? ఎనిమిది నెలల దూడలు. మరి రెండు పలపల్లే.
రెండు పాల పల్లె, రామదుర్గం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రామదుర్గము. మరి దాదాపు ఈ వారం ఎన్ని జతలు వేసుకొచ్చినారు మార్కెట్కు?
నాలుగే వచ్చినాయి.
నాలుగు వేసుకొచ్చినారా? ఈ జత ఆ జతనా?
అది ఇది
అవునవునా. మరి ఫిక్స్ రేట్ అయితే ఎంత ఇవ్వగలరు?
అడగచ్చు, తక్కువ నలభై చెప్తున్నాము, అటు ఇటు దిగచ్చు అంతే.
తెగవచ్చు. ముప్పై ఐదు పైన అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
ముప్పై ఐదు పైన.
నెంబర్ అయితేనా చెప్పనా? నెంబర్ నెంబర్ తొంభై ఏడు సున్నా ఒకటి ముప్పై తొంభై నాలుగు లాస్ట్ ముప్పై తొమ్మిది.
తొంభై ఏడు సున్నా ఒకటి ముప్పై తొంభై నాలుగు ముప్పై తొమ్మిది.
మీ పేరు?
వెంకటేశ్వర రెడ్డి.
రైట్.
జబర్దస్త్ వచ్చినారేనా ఫ్రెండ్స్? మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.